సో, ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో మీ రెమ్యూనరేషన్ వాటెవర్ ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు. ఫిగర్ చెప్పక్కర్లేదు.
ఓకే.
సో, అంటే సిమిలర్‌గా ఉంటుందా? ఇప్పుడు ఈ జీ తెలుగులో చేసిన సీరియల్‌కి ఇది రెమ్యూనరేషన్.
హ్మ్.
మా టీవీలో చేసిన దానికి సేమ్.
హ్మ్.
అలా ఉంటుందా? లేకపోతే సీరియల్ సీరియల్‌కి మారిపోతుందా కంపెనీ వైస్‌గా?
సీరియల్ సీరియల్‌కి మారిపోతుంది.
మారిపోతుంది.
హ్మ్. ఒకటేలాగా ఉండదు.
హ్మ్.
అండ్ అంటే ఇప్పుడు వన్స్ ఇప్పుడు 'గుండమ్మ కథ' ఉంది. ఒక అమౌంట్ పెంచాము అంటే ఒక అమౌంట్ పెంచి ఉంటాము.
హ్మ్.
జెమినీకి ఉంది. దానికి ఆల్రెడీ 'గుండమ్మ కథ' కన్నా ముందు మాట్లాడాం కాబట్టి ఆ ఫిగర్ అలానే ఉంటుంది. అన్ని సీరియల్స్ ఒకలా ఉండవు.
హ్మ్.
ఒక్కొక్క ప్రొడ్యూసర్ ఒకోలా ఇస్తారు.
హ్మ్.
మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరు రెమ్యునరేషన్ పరంగా సీరియల్స్‌లో తీసుకుంటున్నది సాటిస్ఫైడా? అండ్ వచ్చిన దాంట్లో మీరు ఏమైనా సేవింగ్స్‌లో వెళ్తుందా? అండ్ ఎక్కువ ఖర్చవుతుందా?
ఆ! సేవింగ్స్‌లోకి వెళ్తుంది. నేనెట్లా సేవ్ చేస్తానంటే అమౌంట్‌ని మనం ఎంత ఈఎంఐలు కట్టుకున్నా, ఎంత ఖర్చు పెట్టుకున్నా సేవింగ్స్‌కంటూ అట్‌లీస్ట్ మంత్లీ ఒక 30,000 అయినా పెట్టుకోవాలి మంత్లీ.
హ్మ్. హ్మ్.
నేను సో, ఆ 30,000ని గోల్డ్ ఇన్వెస్ట్‌మెంట్ చేస్తా ఎక్కువ.
ఓకే.
నాకు అంటే ఫస్ట్ మనం ఏదైతే లేకుండా పుట్టామో అదే ఎక్కువ ఉండాలని నేను ఆలోచిస్తా ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఇల్లు లేదు. ఇల్లు కట్టుకున్నావు. గోల్డ్ లేదు. గోల్డ్ కొనుక్కున్నావు. సో, అలా ఏదున్నా సరే ప్రాపర్టీస్ మీద ఇట్లా ఇన్వెస్ట్ చేస్తుంటే మంత్లీ 30,000 పక్కా మనకొచ్చిన ఇన్‌కమ్‌లో నుంచి 30,000 ఎట్టి పరిస్థితుల్లోనైనా తీసి పక్కన పెట్టేస్తాను.
హ్మ్.